అందరికీ నమస్తే అండి. నేను Harinath Yadav. Welcome to our channel Andhra Vision. ఇటీవల కాలంలో దేశ రాజకీయాల్లో ట్రంప్ చేస్తున్న వ్యాఖ్యలు చాలా అవమానీయంగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే సుంకాలు పెంచడం, రష్యాకి ఇండియాకున్న అనుబంధాలుతో రష్యా నుంచి ఇండియాకి చమురు దిగుమతి ఎక్కువగా ఉంది. ఈ చమురు దిగుమతి తగ్గించాలనేసి ట్రంప్ చేస్తున్న వ్యాఖ్యలు ఎలాగున్నాయి అంటే, నేను హ్యాపీగా లేను, కానీ నన్ను హ్యాపీగా ఉండేలా చెయ్యాలనే విధంగా ఇండియాకి ఒక వార్నింగ్ ఇస్తున్నట్టు ట్రంప్ చేస్తున్న వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇటీవల కాలంలో వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను అరెస్ట్ చేశాడు. ఎందుకు చేశాడు అంటే, మాదక ద్రవ్యాలు అమెరికాకు సప్లై, ఆ దేశం నుంచి వెనిజులా నుంచి అమెరికాకు సప్లై చేపిస్తున్నాడనే ఉద్దేశంతో అతన్ని అరెస్ట్ చేశాడు. అతని భార్యను కూడా ట్రంప్ అరెస్ట్ చేపించాడు. అదేవిధంగా ఆ దేశము చాలా చిన్న దేశం అని చెప్పుకోవాలి. దాదాపుగా 3 నుంచి 4 కోట్ల జనాభా ఉండే దేశం అది. తెలంగాణ రాష్ట్రం అంతా ఉంటుందో చెప్పుకోవాలంటే. దాంతోపాటు అక్కడ ఆయన్ని అరెస్ట్ చేసిన తర్వాత పక్కనున్న దేశాలు, అమెరికా చుట్టూ ఉన్న దేశాలైనటువంటి క్యూబా కావచ్చు, కొలంబియా కావచ్చు, కెనడా కావచ్చు, ఇలాంటి దేశాల మీద ట్రంప్ చాలా పెద్ద ఎత్తున మీకు కూడా రాబోయే రోజుల్లో అమెరికా చెప్పినట్టు వినకపోతే ఈ దేశానికి వెనిజులా పట్టిన గతే మీకు పడుతుంది అన్నట్టు ఆ దేశాల వారికి కూడా వార్నింగ్ ఇచ్చాడు. అలాగే చెప్పుకుంటూ పోతే ఇటీవల మన రాష్ట్రంలో ఒక ప్రొఫెసర్ అయినటువంటి ఒక వ్యక్తి ఒక డిబేట్లో మాట్లాడుతూ, వెనిజులా అధ్యక్షుణ్ణి అరెస్ట్ చేస్తే ఏ దేశము ఖండించలేదు, కనీసం మన ఇండియా కూడా ఖండించలేదని చెబుతూ ఆయన ఏమన్నాడంటే చాలా ఆసక్తికర వ్యాఖ్య చేశాడు. రేపొద్దున పిఓకే పాక్ ఆక్రమిత కాశ్మీర్ కూడా పాకిస్తాన్కి ఇవ్వాల్సి ఉంటుంది, లేకపోతే ఇండియాలో ఉన్నటువంటి మోడీని కూడా ఇలాగే ఎత్తుకుపోవచ్చు అన్నట్టు అమెరికా వార్నింగ్ ఇస్తుంది అనేసి ఈయన ఒక వర్డ్ వాడాడు. అది చాలా వైరల్ అవుతూ ఉంది. ఈ విధంగా ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా పెద్ద ఎత్తున దుమారం రేపుతున్నాయి. భారత్ను టచ్ చేయాలంటే అంత ఆషామాషి విషయం కాదు. భారతదేశం చాలా ప్రజాస్వామ్య దేశము, ప్రపంచంలోనే జనాభా ఎక్కువ కలిగిన దేశము, చైనాని మించిపోయిందని చెప్పుకోవాలి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అణ్వాయుధాలు కూడా మన దేశంలో చాలా ఎక్కువగానే ఉన్నాయి. మన దేశంని టచ్ చేయాలంటే అమెరికాకి అయ్యే పరిస్థితి లేదు. ఒకప్పుడు అణ్వాయుధాలు లేనప్పుడే బ్రిటిష్ వారు మన దేశాన్ని ఏమి చేయలేదు. కానీ ఇప్పుడు అమెరికా కూడా ఇంత పెద్ద పెద్ద ప్రజాస్వామ్యం ఉన్న దేశాన్ని అమెరికా ఏం చేయగలదు అనేసి రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. అలాగే చెప్పుకుంటూ పోతే ఇటీవల కాలంలో ప్రతి చిన్న విషయంలో కూడా 20% టారిఫ్లు ఫస్ట్ పెంచాడు, తర్వాత ఇప్పుడు 50% టారిఫ్లు పెంచేశాడు. రష్యాకి ఇండియాకున్న కేవలం అనుబంధాల వల్లనే అమెరికా మన దేశాన్ని ఈ విధంగా ట్రీట్ చేస్తుందని చెప్పుకోవాలి. వెనిజులా నుంచి కూడా మనము చమురు ఒకప్పుడు దిగుమతి చేసుకునే వాళ్ళం, కానీ ఇటీవల కాలంలో అది కూడా పూర్తిగా తగ్గించేసాం. ఇప్పుడు కేవలం ఓన్లీ రష్యా నుంచే మన దేశం చమురు దిగుమతి చేసుకుంటుంది. ఆ చమురు దిగుమతిని కూడా తగ్గించుకోవాలనేసి పదే పదే ఇండియా పైన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విభేదిస్తూనే వస్తున్నాడు. ఈ విధంగా చేసుకుంటూ పోతే రానున్న కాలంలో మనకు చమురు దిగుమతి కూడా ఇప్పటికీ చాలా వరకు అమెరికా నుంచి రష్యా నుంచి తగ్గించేశారని చెప్పుకోవాలి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎట్టి పరిస్థితుల్లోనూ అమెరికాకు భయపడే పరిస్థితి మన దేశం లేదు. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశం, అణ్వాయుధాలు కలిగిన దేశం, యువత ఎక్కువగా ఉన్న దేశం. ప్రతి ఒక్క యువత ఒక సైనికుడుగా పనిచేసి అమెరికాకు సరైన ధీటుగా జవాబు చెప్పగలిగే సామర్థ్యం ఉన్న దేశం. ఇంకోటి చెప్పుకుంటూ పోతే అమెరికా అలాగే బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఈ మూడు దేశాలు కలిసి భారత్ పైన ఏదో కుట్ర చేస్తున్నారనేసి కూడా విశ్లేషకులు చెబుతూ వస్తున్నారు. ఏది ఏమైనా కూడా మనకు రష్యా అనుబంధంగా మనకు మిత్ర దేశము. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ దేశానికి మన దేశం భయపడాల్సిన పని లేదు. చాలా పెద్ద దేశము, అలాగే చాలా అణ్వాయుధాలు కలిగిన దేశం అని చెప్పుకోవాలి. ఏది ఏమైనా కూడా అమెరికా ఇటీవల కాలంలో మనం గమనిస్తూనే ఉన్నాము, భారత్ పైన పదే పదే సుంకాలు పెంచుతాను, విపరీతంగా పెంచేస్తాను, మేము చెప్పినట్టే వినాలి, పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం నేనే ఆపాను అనేసి కనీసం అంటే 10-15 సార్లు చెప్పాడు. ఇలాగా భారత్ పైన ప్రతిసారి ఏదో ఒకటి వ్యాఖ్య చేస్తూనే ఉన్నాడు. ఈ వ్యాఖ్యల్ని ఇండియా ఎట్టి పరిస్థితుల్లోనూ తిప్పి కొట్టాలి. లేదంటే భారత్కు రానున్న కాలంలో ఇలాంటి ట్రంప్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇలాంటి వ్యక్తుల నుంచి మనకి ఖచ్చితంగా ముప్పు ఉంటుందని చాలామంది విశ్లేషకులు చెబుతూ వస్తున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతి ఒక్కరూ ఖండించాలని కోరుకుంటూ thank you. అలాగే ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.